శ్రీమద్ భగవద్గీత గీతాశాస్త్రం గీతా పారాయణం గురించి అలా చెప్తూ ఉన్నాం కదా. మరి ధర్మక్షేత్రమైనటువంటి కురుక్షేత్రం చాలా గొప్పదని, వీరులు శూరులు ఆఖరికి స్వర్గానికి వెళ్లే వారంతా కూడా ఈ క్షేత్రం నుంచి మరి వెళ్తూ ఉంటారు. చాలా వీరోచితంగా పోరాడి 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 అంటే మరి మరణం చెందినా పర్వాలేదు, కానీ పోరాటంలో వెనుదిరిగి ఇంటికి పిరికివాని వల్లే పారిపోకూడదు. అది వీరుల లక్షణం కాదు. అలా పారిపోవాల్సి వస్తే దేశ సైనికులంతా ఇంటికి పారిపోతే ఇక మన పరిస్థితి ఏంటి? మనల్ని కాపాడే నాథుడేడి? కాబట్టి వీరులకు అంతటి తెగువ ధైర్యం ఉండాలి. అప్పుడే మరి స్వర్గ ద్వారాలు అలా తెరుచుకుంటూ ఉంటాయి. ఎప్పుడు కూడా మన మనస్సులో ఏదైనా కోరిక ఉంటే వెంటనే నెరవేర్చేసుకోవాలి, లేకపోతే నరకానికి పోతామంట. కాబట్టి ఎందుకు అంటే ఎందుకు చెప్తున్నాను అంటే ఈ మనస్సు ఆత్మ అనేది దైవంతో సమానం, భగవంతునితో సమానము. కాబట్టి ఎటువంటి మరి కోరిక గాని ఎటువంటి పని గాని ఇప్పుడు మనము బ్రతికున్న కాలంలోనే అవన్నీ కూడా పూర్తి చేయాలి. మరణానంతరం ఏం చేయలేం కదండి. కాబట్టి మనకు ఏ పని అయినా సరే ఏం చేయాలనుకున్నా ఇప్పుడే చెయ్యాలి. అలాగే వీరులంతా కూడా చాలా వీరోచితంగా పోరాటం చేయాలి. అమ్మో నేను పోరాటం చేయను, నేను చచ్చిపోతానేమో అని చెప్పి భయపడేవాడు అసలు వీరుడే కాదు. అటువంటి వారిని అసలు జాబితాలో లెక్క వేయటం కూడా తప్పే. కాబట్టి ఎప్పుడు కూడా ధైర్యంగా తెగువగా ఉండాలి. ఎవరు ఉన్నా లేకపోయినా మీ ధైర్యానికి మాత్రం కొదవ రాకూడదు. ధైర్య సాహసే లక్ష్మి, ధైర్య లక్ష్మి ఉన్నవాడిని ఈ ప్రపంచం కూడా గౌరవిస్తుందట. కాబట్టి ఎప్పుడు కూడా ఏవి ఉన్నా పోయినా ధైర్యలక్ష్మిని మాత్రం పిడికిలతో బిగించండి. ఆ ఒక్కటి ఉందనుకోండి, ఇక మొత్తం విశ్వం మొత్తం మనల్ని మన అధీనంలో ఉన్నట్టే. అధీనంలో అంటే వారి ప్రేమ మొత్తం కూడా మన అధీనంలో ఉంటుంది. కారణం ఏమిటో తెలుసా? మీలో ఉండేటటువంటి ఆ ధైర్యమే మిమ్మల్ని గొప్ప వాళ్ళని చేస్తూ ఉంటుంది. అలాగే కొంత ప్రేమ కూడా ఉండాలి. ధైర్యము అలాగే ప్రేమ కలగలిపి ఉంటే వీరిని ఏ ఏ శక్తి కూడా అడ్డుకోలేదు. అలాగే మరి సంజయుణ్ణి ధృతరాష్ట్రుడు అడుగుతూ ఉన్నారు కదా, మరి చెప్పు సంజయ, ఏమిటి పరిస్థితి, రణరంగంలో ఏమేమి జరుగుతుంది ఒకసారి నాకు విశదపరచు, అంటే విశదపరచు, నాకు తెలియడం లేదు అక్కడ ఏం జరుగుతుందో, నాకు క్షుణ్ణంగా చెప్పు, అక్కడ ఏం జరుగుతుంది, మా పిల్లలు ఎలా ఉన్నారు, కుమారుడు ఎలా ఉన్నారు, కుమారులు ఎలా ఉన్నారు అంతా కూడా చెప్పు నాకు అని అడుగుతూ ఉన్నారనమాట. ఇదంతా కూడా మొదటి అధ్యాయము అర్జున విషాద యోగము, అర్జున విషాద యోగము. ఇక ధృతరాష్ట్ర ఉవాచ, ఏమిటి ధృతరాష్ట్ర ఉవాచ? ధృతరాష్ట్రుడు మరి కౌరవులు నూరుగురు ఆ కొడుకులకు తండ్రి కదా, మరి ఆయనకు అంధత్వము, కళ్ళు కనిపించవు కాబట్టే కదా సంజయుణ్ణి మరి ఒక సలహాదారుగా ఎంచుకున్నాడు. కాబట్టి ధర్మక్షేత్రే కురుక్షేత్రే సమవేత యుయుత్సవ యుయుత్సవ మామకాహ పాండవశ్చైవ కిమ కుర్వత సంజయ. ఇదంతా కూడా సంస్కృతంలో ఉంది కదా. ఇక మామూలు పరిభాషలో దీని అర్థము తాత్పర్యము ఒకసారి చెప్తాను, అర్థం చేసుకునే ప్రయత్నం చేయండి. ధృతరాష్ట్రుడు సంజయునితో, ఓ సంజయ, ధర్మక్షేత్రమైన కురుక్షేత్రంలో యుద్ధం చేయుటకు మరి సన్నద్ధులయ్యున్న వారందరూ కూడా నా కుమారులు మరి పాండవులు ఏమి చేయుచున్నారు అక్కడ అని, మరి అక్కడ పరిస్థితి ఏమిటి అని ధృతరాష్ట్రుడు సంజయుణ్ణి అడిగాడట. ఈ సంస్కృతంలో ఉండేటటువంటి పదాలు కొన్ని అర్థం అవ్వచ్చు, అర్థం కాకపోవచ్చు. కాకపోతే దాని లిపి అటు ఇటుగా మనకు కొంత అర్థం అవుతున్నట్టే ఉంటుంది. దాని ద్వారా తాత్పర్యం గనక మనం సేకరించగలిగితే మొత్తం పూర్తి విషయ సేకరణ, జ్ఞాన సేకరణ అనేది దాదాపుగా మనకు తెలిసిపోతుంది. ఒకసారి మరొకసారి ఆ మనం తెలుసుకుందాము. ధర్మక్షేత్రే కురుక్షేత్రే సమవేత యుయుత్సవః యుయుత్సవః మామకాః పాండవాశ్చైవ కిమ కుర్వత కిమ కుర్వత సంజయ. సంజయ, మరి నా కుమారులు అక్కడ రణరంగంలో మరి పరిస్థితి ఎలా ఉంది? ధర్మక్షేత్రము కురుక్షేత్రంలో మరి యుద్ధం చేయటానికి సన్నద్ధులైన వారందరూ కూడా మరి ఏమేమి యుద్ధాలు, ఏమేమి రథాలు తెచ్చుకున్నారు, ఏమేమి వాహనాలు అక్కడ ఉన్నాయి, వారి సైన్యం ఏమిటి, మన సైన్యం కన్నా వారి సైన్యం పెద్దగా ఉందా ఏమిటి, నా కుమారులు ఏమి చేస్తున్నారు, పాండవులు ఏం చేస్తున్నారు, వీరి సంగతి గురించి అంతా కూడా సంజయుణ్ణి ధృతరాష్ట్ర మహర్షి అడిగినటువంటి కథనం ఈ ధృతరాష్ట్ర ఉవాచలో ఉన్నటువంటి ధృతరాష్ట్ర ఉవాచలో ఉండేటటువంటి మొదటి శ్లోకము. దీని అర్థం అర్థమైంది కదండి. ఇక రెండవ శ్లోకం గురించి కూడా తెలుసుకుందాము. దృష్ట్వా దృష్ట్వా తు పాండవానికం వ్యూఢం దుర్యోధన సద దుర్యోధన స్తదా ఆచార్య ముప సంగమ్య రాజా వచన మబ్రవీత్. మరొకసారి చెప్తాను. దృష్ట్వా తు పాండవానికం వ్యూఢం దుర్యోధన స్తదా ఆచార్య ముప సంగమ్య రాజా వచన మబ్రవీత్. దీని అర్థం తాత్పర్యం ఏమిటో తెలుసా? అప్పుడు సంజయుడు ఇలా అన్నాడనమాట. సంజయుడున్నాడు. అప్పుడు సంజయుడు ఈ విధంగా అంటూ ఉన్నాడు, ఓ రాజా, రాజా అంటే ఎవరు? ధృతరాష్ట్ర మహారాజు. ఇక ఈయన కౌరవులకు కౌరవులకు వంద మంది నూరుగురు కౌరవుల మరి పుత్రులకు ఏకైక తండ్రి, అంటే తండ్రి ఈయనకు వంద మంది పుత్రులు అన్నమాట. కురుక్షేత్రంలో వ్యూహముగా ఏర్పడిన, అంటే చాలా చాకచక్యంగా ఏర్పడ్డారు. ఉండడానికి ఐదుగురు పాండవులే కానీ వీరి సంఖ్య ఎక్కువగా లేకపోయినా వీరి వ్యూహం మాత్రం చాలా గొప్పగా ఉంది. కురుక్షేత్రంలో వ్యూహంగా ఏర్పడిన పాండవ సైన్యమును చూసి నీ కుమారుడు దుర్యోధ దుర్యోధనుడు తన గురువైనటువంటి ద్రోణాచార్యుని వద్దకు వచ్చి ఈ విధంగా చెప్తున్నాడు. ద్రోణాచార్యుడు మరి వీరికి గురువు అన్నమాట.
సరైన గురువు అయితే సరైన మార్గనిర్దేశం చేయాలి. అదే వక్ర దృష్టి వక్రబుద్ధి కలిగినటువంటి గురువును గనక పొరపాటున ఎవరైనా తెలిసి గాని తెలియక గాని యాదృచ్ఛికంగాని మరి ఆ వ్యక్తిని కలిసిన మొత్తము ఆ రాజ్యం మొత్తం భ్రష్టు పట్టిపోతుంది. ఇక కౌరవుల పనిలో కౌరవుల విషయంలో సరిగ్గా అదే జరిగిందనమాట. అదే సరైన గురువు అయితే సంధి చేసుకోవడమో లేదా ఆ యొక్క యుద్ధాన్ని నిలిపివేయడమో ఏదో చేసి ఉండేవాడు. ఎప్పుడు కూడా ఒక విషయం బాగా గుర్తుంచుకోండి, మనకన్నా పక్క వాళ్ళు చాలా బలవంతులైనప్పుడు, చాలా సైన్యం ఎక్కువ ఉన్నప్పుడు ఏం చేయాలంటే సంధి చేసుకోవాలి. అంటే మేము ఎలాగూ పోరాడి గెలవలేం కాబట్టి మరి సంధి చేసుకుంటాం, మీకేం కావాలో చెప్పండి అని మిత్రత్వ భావంతో మిత్రులుగా ఆ రాజ్యాన్ని మిత్ర బృందంగా ఏర్పడ అంటే ఏర్పడాలి. అంటే మనకు ఎలక్షన్స్ టైంలో మరి మన కౌంటింగ్ సరిపోనప్పుడు, మన శక్తి సరిపోనప్పుడు వేరే పార్టీలన్నింటినీ కలుపుకుంటూ ఉంటారు కదా రాజకీయ నాయకులు. అయితే ఆ విధంగానే మన శక్తి, ఆలోచన, సైన్యం సరిపోనప్పుడు పక్కనుండేటటువంటి రాజ్యాలను మన మిత్ర బృందంగా ఏర్పడేలాగా చేస్తే వారందరూ కూడా మీకు సహకరిస్తూ ఉంటారు. అది కాకుండా ఖచ్చితంగా మేము యుద్ధమే చేస్తాము, యుద్ధం చేసి మళ్ళీ ఓడిపోయి మళ్ళీ పరాజయం చెందిన తర్వాత కూడా ఆ కోపము, ఆవేశము ఇవన్నీ ఏం తగ్గవు. ఇదంతా ఏమిటి? ఇదంతా మూర్ఖుల లక్షణం అన్నమాట. ఎప్పుడు కూడా యుద్ధం చెయ్యాలి, అది సరైన పద్ధతే. కాకపోతే ఒకవేళ యుద్ధం చేసే ప్రక్రియలో మనకు గాని శక్తి గాని సరిపోకపోతే మిత్రత్వము ఏర్పరచుకోవాలంటే సంధి చేసుకోవాలి పక్క రాజులతోటి. అప్పుడే మన ప్రాణానికి గాని రాజ్యానికి గాని ఏ విధమైనటువంటి అపాయం గాని హాని గాని ఏది ఉండదు, ప్రజలంతా కూడా సురక్షితంగా ఉంటారు. అలా చెయ్యకుండా పాండవుల వైపుకు కృష్ణుడున్నాడు అని తెలుసుకోకుండా మరి ఈ కురుక్షేత్ర మరి ఈ యుద్ధం ఎందుకని మొదలైంది? కౌరవులు ఎవరన్నా చెప్తే వినే రకమా? కానే కాదు. పైగా వారి గురువెవరు? ద్రోణాచార్యుడు. మరింత అగ్నికి ఆర్జం పోసినట్టు ఎక్కడైనా ఒక సమస్య వస్తే దాన్ని డైల్యూషన్ అంటారు కదా, దాన్ని దాదాపుగా అక్కడికక్కడికి సమస్య పరిష్కరించకుండా బాగా ఎగతోసి పాండవులకు మరి కౌరవులకు చాలా బాగా వైరం పెట్టి ద్రోణాచార్యుడు ఈ గురువు చాలా తప్పుదోవ పట్టించాడు ఈ కౌరవుల్ని. మరి ఇవన్నీ కూడా చెప్తున్నాడు. అప్పుడు సంజయుడు ఈ ధృతరాష్ట్ర మహారాజు తోటి కురుక్షేత్రంలో చాలా వ్యూహంగా ఏర్పడ్డారు. మహారాజా, ఈ పాండవులు ఉండడానికి ఐదుగురే కానీ వీరి వ్యూహం చూస్తే మనకు మతిపోతుంది. నీ కుమారుడు దుర్యోధనుడు తన గురువైనటువంటి ద్రోణాచార్యుని వద్దకు వచ్చి ఈ విధంగా చెప్తూ ఉన్నాడంట. ఏం చెప్తున్నాడు? ఇక పశ్యేతాం పాండు పుత్ర పుత్రాన మాచార్య మహతీం చముం వ్యూఢం ద్రుపద పుత్రేణ తవ శిష్యేన ధీమత. మరొకసారి పశ్యైత పశ్యైతాం పాండు పుత్రానామాచార్య మహతీం చముం వ్యూఢం అంటే వ్యూఢం అన్నమాట. వ్యూఢం ద్రుపదపుత్రేణ తవ శిష్యేన ధీమతి. ఇది ఇప్పుడు మనము తెలుగు అనువాదంలో దీని తాత్పర్యం తెలుసుకుంటూ ఉందాము. ఓ ఆచార్య, ధీమంతుడైనటువంటి నీ శిష్యుడు ధృతరాష్ట్రునిచే ఎంతో నేర్పుగా కూర్చి నిలబడినటువంటి పాండవ సైన్యమును ఈ విధంగా అంటూ ఉన్నాడు. కాస్త అర్థం చేసుకోవడానికి కాస్త క్లిష్టంగా ఉన్న ఒక్కసారి అర్థమైతే భగవద్గీతలో ఉన్నటువంటి సారము మనకు చాలా బాగా ఏర్పడుతూ ఉంటుంది, అలా మనకు తెలిసి వస్తుంది. మొదట్లో కాస్త మనకు అంటే అర్థమయ్యి కానట్టు కొంచెం క్లిష్టంగా ఉంటుంది. కాకపోతే తెలిసిన తర్వాత ఆ సారాంశము తాత్పర్యము చాలా బాగుంటూ ఉంటుంది. ఓ ఆచార్య, ఎవరి ఆచార్య? ద్రోణాచార్యుడిని ఆచార్య అంటే కులగురువు అనమాట. ఈ కౌరవులకు ధీమంతుడైనటువంటి నీ శిష్యుడు ధృత ద్యుమ్నునిచే ఎంతో నేర్పుగా కూరి ఎంతో నేర్పుగా ఉన్నాడట. మరి మీ వాళ్ళంతా కూడా ఎంతో నేర్పుగా కూర్చుని నిలబడి పాండవ సైన్యమును ఒక్కసారి చూస్తూ ఉన్నారు. అసలు ఈ పాండవులు ఏమి చేస్తారు? వీరి వ్యూహం ఏంటి? మనం వంద మంది ఉన్నాము, వీళ్ళు ఐదుగురు ఏం మాత్రం చేయగలుగుతారు? ఏమంత శక్తి ఉంది? వీరికి ఏం సైన్యం ఉందని చాలా తప్పుగా మరి అంచనా వేసుకున్నారు. అసలు వారు ఐదుగురు కాదు, ఒక్కరే ఉన్న వారు గెలుస్తారు. కారణం ఏమిటో తెలుసా? వారి పక్కన ధర్మము దైవము ఇద్దరు. కృష్ణుడు పాండవుల పక్షాన ఉన్నాడు, కౌరవుల పక్షాన లేడు. కాబట్టి పాండవులే గెలుస్తారని వారికి ఒక అంచనా అయితే ఉంది. కాకపోతే ఏమిటి అంటే ఈ ఈ ద్రోణాచార్యుడు రాంగ్ డైరెక్షన్ అంటారు కదా, అంటే తప్పుగా ప్రేరేపించి వీరితో ఎలాగైనా సరే సంధి చేసుకోవడం ఏంటి, వీరంతటి వాళ్ళు ఐదుగురు, వీరితో సంధి చేసుకోవాల్సిన అవసరం మనకేమిటి, వీరిని ఎలాగైనా ఓడించి ఈ రాజ్యం నుంచి తరిమి కొట్టి వారి రాజ్యాలను అంతా కూడా ఆక్రమించుకోవాలి. ఇదంతా కూడా దుష్టుని ఆలోచన అన్నమాట. చక్కగా సంధి చేసుకోకుండా ఇవన్నీ కూడా ప్రేరేపిస్తూ ఈ గురువు సరిగ్గా లేకపోతే ఇటువంటి యుద్ధాలే జరుగుతూ ఉంటాయి. అలా ఎవరైనా తప్పుడు సలహా ఇచ్చినప్పుడు విని విననట్టు వదిలేసేయాలి. దాన్ని భుజాన వేసుకొని ఇలా వేలాడితే మహాభారత యుద్ధం కాక ఏమొస్తుంది? కాబట్టి ఎప్పుడు కూడా మరంతా కూడా నిలబడి చూస్తూ ఉన్నారంట. ఐదుగురు పాండవులు ఏమాత్రం నన్ను మరి ఏం చేయగలరు, వీళ్ళంతా కలిపి మేం వంద మంది ఉన్నామని గర్వంతో ఎదురు చూస్తూ ఉన్నారంట. కృష్ణుడు ఒక కంట కనిపెడుతూనే ఉన్నాడు. వీరి గర్వం ఎలాగైనా అణచాలని చెప్పి సరిగ్గా సమయం గురించి వేచి చూస్తూ ఉన్నారు. మరి ఈ మూర్ఖులకు అర్థమవుతుందా ఇదంటే? కానే కాదు. ఎందుకంటే మూర్ఖత్వము గర్వం ఆవరించినటువంటి వ్యక్తికి జ్ఞానం చెప్తే మాత్రం ఏమర్థమవుతుంది? ఒకసారి గట్టిగా దెబ్బ తగలాలి, తగిలితే కానీ ధర్మము దైవం గురించి అర్థం కాదు. కాబట్టి పశ్యైతం పాండు పుత్రమాచార్య మహతీం చముం వ్యూఢం ద్రుపద పుత్రేణ తవ శిష్యేన ధీమహితి. తవ శిష్యేన ధీమతి, తవ శిష్యేన ధీమత. సరిగ్గా ఆ పదాలని మరి అల్లికను అవన్నీ సరిగ్గా కొంచెము జాగ్రత్తగా గమనిస్తూ ఉండండి. అలా రాను రాను అలవాటు అయిపోతుంది మనకు. కాబట్టి ఈ ద్రోణాచార్యుడు, ఆయన శిష్యులు ఎవరు? ఈ వంద మంది కౌరవులు. ఈ వంద మంది కౌరవులు కూడా మరి సంజయుడు తెచ్చాడు కదా, ఈయన దూత, మరి ఈయన ఒక సలహాదారు కదా, మరి ఈయన రాజు పేరు ధృతరాష్ట్రుడు. ఈ కౌరవ కింగ్డమ్ అంటూ ఉంటారు కదా, కౌరవ కురుక్షేత్రానికి. మరి ఈయన తెచ్చినటువంటి వ్యూహాలన్నీ కూడా, సందేశాలన్నీ కూడా ద్రోణాచార్యుని ఎదుట మరి ఇవన్నీ కూడా చెప్తూ ఉన్నారంట. పాండవులు ఏం చేస్తూ ఉన్నారు, వారికి ఏమేమి ఆయుధాలు ఉన్నాయి, అసలు ఎంత మాత్రం సైన్యం ఉంది, ఐదుగురు ఉంటారు, మరి వంద మంది మీద యుద్ధం చేయటానికి వీరికి ధైర్యం ఎక్కడి నుంచి వస్తుంది, అసలు ఎవరు వీరి వెనక ఎవరు ఉన్నారు, ఎందుకని వీరికి ఇంత ధైర్యము అని చెప్పి చాలా తీక్షణంగా మరన్నీ కూడా సంజయుని ద్వారా తెలుసుకుంటూ ఉన్నారు. ఇదంతా కూడా అర్జున విషాద యోగము. ధృతరాష్ట్ర ఉవాచ అన్నమాట. అంటే ధృతరాష్ట్రుడు మరి కళ్ళు లేనివాడు, నూరుగురు పుత్రులకు తండ్రి అని చెప్పుకున్నాం కదా. ఇవన్నీ మూడు కూడా మనము కొద్ది కొద్దిగా చెప్పుకుందాము, ఒకేసారి చెప్పుకుంటే మనకు అర్థం కాదు కాబట్టి కొద్ది కొద్దిగా అలా చెప్పుకుంటూ ఉంటాము. ఇవన్నీ కూడా పిల్లలకు చెప్పండి, కాస్త మొదట్లో అర్థమయ్యి కానట్టు అలా ఉంటూ ఉంటుంది. అలా ఒక్కసారి మనం అలా ఆ ఈ భగవద్గీత అనేది ఒక పెద్ద మహాసముద్రం లాంటిది. ఈ మహాసముద్రాన్ని మొదట కొంచెం కష్టంగా ఉంటుంది అర్థం చేసుకునే వరకు, లోతుగా వెళ్తూ ఉంటే ఆ జ్ఞానం అనేది చాలా అపారంగా విస్తారంగా ఉంటుంది. చాలా అద్భుతంగా జ్ఞానం, చాలా చాలా ఎక్కువ జ్ఞానం అనేది మనకు అబ్బుతూ ఉంటుంది. చాలా జాగ్రత్తగా దీన్ని గమనిస్తూ అర్థం చేసుకుంటూ ఉండాలి. పిల్లలకు చిన్నప్పటి నుంచే చెప్తూ ఉండండి, చాలా మేధావితనం అనేది అలవాటు అవుతుంది. మేధావులుగా ఉండాలి, కానీ ప్రేమ కూడా ఉండాలి. మేధావితనం మాత్రమే ఉండి ప్రేమతత్వం లేకపోతే ఓడిపోతారు మళ్ళీ. కాబట్టి అన్ని గుణాలు, దయాగుణము, క్షమాగుణము, ధైర్యము, వీరత్వము, శూరత్వము, జాలి, ప్రేమ, అలాగే అన్ని కూడా కలగలిపి ఉన్నవాడే విజేతగా నిలబడగలుగుతారు. నాకు చాలా మరి విద్య ఉంది, నాకు చాలా ధైర్యం ఉంది, కానీ ప్రేమ లేదు, అటువంటి వాడు ఓడిపోతాడు. కాబట్టి ఇవన్నీ సరిగ్గా గమనిస్తూ ఉండండి. ఇదంతా కూడా ఒకటి రెండు మూడు శ్లోకాల వరకు చెప్పుకున్నాము. ఇక రానున్నది మరలా మనం తెలుసుకునేటటువంటి ప్రయత్నం చేద్దాము. నేను మీ అనుపమ. లోక సమస్త సుఖినో భవంతు, సర్వేజన సుఖినో భవంతు, స్వస్తి.